కారణ జన్ముడికైనా, అకారణ జన్ముడికైనా బాధలు, కష్టాలు ఒకటే. విధిరాత మారదు. జీవితాన్ని భయపెట్టేవాడికి జీవితమే భయపెడుతుంది. మనలో ఉండే అద్భుతమైన, అసాధారణమైన, అసామ్యమైన గుణగణాలు చూసి లోకం మోకరిల్లుతుంది. పుట్టుకతోనే నోట్లో బంగారు చెంచాతో పుట్టినవాడినైనా జీవితం తడిగుడ్డ పిండినట్లు పిండక మానదు. ఇంతకంటే మహాసాధన ఉండదు. మానవుడిగా పుట్టడం, ప్రకృతిలో కలిసి జీవించటం సత్యానుభవం కోసం తహతహలాడడం ఎన్నో జన్మల పుణ్యం. ఏ ఉపనిషత్తు ఈ విషయాన్ని కాదనలేదు. మానస సరోవరం. ప్రకృతి యొక్క మొదటి నియమం. ఒకవేళ పొలంలో విత్తనం వేయకపోతే ప్రకృతి దానిని గడ్డిగాదంతో నింపేస్తుంది. అదేవిధంగా మనసును మంచి ఆలోచనలతో నింపకపోతే ఆ మనసులో చెడు ఆలోచనలు చేరతాయి. ప్రకృతి యొక్క రెండవ నియమం. ఎవరి వద్ద ఏమి ఉంటుందో వారు దానినే పంచుకోగలరు. సుఖం కలిగిన వారు సుఖాన్నే పంచగలరు. దుఃఖం కలిగిన వారు దుఃఖాన్నే పంచగలరు. జ్ఞానులు జ్ఞానాన్నే పంచగలరు. భ్రమతో ఉన్నవారు భ్రమలనే పంచగలరు. భయస్థులు భయాన్నే పంచగలరు.